ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న గ్రామ సభ అనేది ఎక్కడికక్కడ గ్రామం అంటే ఊర్లో జనాలు అధికారులను తిడుతున్నారు. అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకే పథకాలు వస్తున్నాయి, లిస్టులో మేము అప్లికేషన్ పెట్టుకున్నా కూడా మా పేరు రావట్లేదని చెప్పేసి ఎక్కడికక్కడ అధికారులు నిలదీస్తున్నారు. నిన్నటితో 3 రోజులైంది గ్రామ సభ ఏర్పాటు చేసి. సో ఇది ఈ రకంగా చూసుకుంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయిందంటారా?
ఇప్పుడు నేను ఇదివరకు కూడా మీ టీవీ మీ ఛానల్ చెప్పిన, 14 ఏళ్ల ఉద్యమము, 10 ఏళ్ల పరిపాలన కేసీఆర్ నడిపించింది. ఎందుకంటే ఉద్యమ కోణంలో సాధించిన తెలంగాణకు తొందరపడితే తప్పు ఏమో అనేటువంటి ఓపికతోటి ఊరుకున్నది ఆనాడు జనం. ఆ జాగాలో నువ్వు వచ్చినావు కాబట్టి విఫలం సంవత్సరంలో కనిపిస్తుంది కాబట్టి నీ గ్రామ సభలు ఫెయిల్ అవుతాయి. ఆఫీసర్లను తిట్టాలనే దుగ్ధ ఎందుకుంటుంది జనాలకు? ఉంటుందా? మన తెలంగాణ ప్రజలు మన్నించే గుణం ఉంటుంది. ఏదైనా కష్టమైతే ఆదుకుంటే కడుపులో తలకాయ పెట్టే గుణం ఉంటుంది, మంచినీళ్ళు ఇచ్చే గుణం ఉంటుంది, చల్లబోసే గుణం ఉంటుంది, కావాలించుకునే గుణం ఉంటుంది, అలాయి బలాయి తీసుకునే గుణం ఉంటుంది. తిడతానంటే ఏమనుకోవాలి దాన్ని? తిడతానంటే ఏమనుకోవాలి? ఇప్పుడు ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా టీఆర్ఎస్ నాయకులకు న్యాయం జరగలే, అట్లని ప్రజలకు న్యాయం జరగలే. కాబట్టే టీఆర్ఎస్ ప్రభుత్వం కుప్పకూలింది. ఇవాళ మళ్ళా కూడా మీరు మీ పార్టీ నాయకులను ఆదుకోవాలి. ఎందుకంటే పాపం వాళ్ళకు మన పేగులు ఎండిపోయి ఉన్నారు. అనేక సంవత్సరాల అధికారానికి దూరం అయ్యి పేగులు ఎండిపోయి ఉన్నారు. వాళ్ళు ఆశపడు కరెక్టే, అత్యాశపడు కరెక్ట్ కాదు. ఆశపడు కరెక్టే, ఇంతో అంతో తిందామని అనుకుంటారు సహజంగా. దాన్ని తిందామే, మా స్కీములు తిందామే అని మొత్తమే తింటే ఓర్తారా జనం? తిట్టకుంటే ఏం చేస్తారు? తిట్టకుంటే ఏం చేస్తారు? అన్నా నీ గ్రామ సభలు ఎందుకు ఫెయిల్ అవుతానే ఒకసారి ఆలోచించుకోవాలి. మీతో పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూర్చుని పెట్టి ఆలోచించు. తొందరపడతాను అనిపిస్తుంది నాకు. కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో లీడర్లు, వాళ్ళని కూర్చుండబెట్టి ఆలోచించు సుమా. వాళ్ళని చూడకుండా నువ్వు చక్కగా నడిచిపోతానట్టు అనిపిస్తాను నాకు. తడబడ్డోళ్ళు ఉన్నారు, కష్టపడ్డోళ్ళు ఉన్నారు, ఆ కాంగ్రెస్ పార్టీలే మా కొండలను అలగకు. ఆ కాంగ్రెస్ పార్టీలో కనీసం ఆలోచించి చెయ్యి.
ఎవ్వరు లేనాడు, దిక్కు లేనాడు జెండా పట్టుకొని తిరిగితే నానా హింస పెట్టిన రోజు బాధపడకుండా నీ కాంగ్రెస్ పార్టీని కనీసం కాపాడినరు. ఎందుకంటే ఆ కాంగ్రెస్ పార్టీ నీది కాదు, ఆ కాంగ్రెస్ పార్టీ నీది కాదు. నాదనుకొని తిప్పల పడ్డోళ్ళు ఉన్నారు చూడు, కావాలని కాపాడుకో, వాళ్ళని అడుగు, ఏం చేస్తే మంచిగా ఉంటుందని అడుగు. మాట వాళ్ళని అడగకు, వేరే పార్టీలను అడగకు, ఎందుకంటే అడుగు తాలూకా తక్కువ అవుతుంది అనుకునే ఇజ్జత్ ఉంటుంది కదా. అందుకనే అట్లా నువ్వు మెదలకు, కనీసం మీ పార్టీలన్నా అడుగు, లేకపోతే ఎవరినైనా మేధావులను కూర్చుంటే పెట్టుకుని అడుగు. తెలంగాణలో కష్టపడ్డోళ్ళు ఉన్నారు, వాళ్ళని అడుగు. ఇంకా పాయసం యాదగిరి లాంటి వాళ్ళు నిష్ఠాతులు ఉన్నారు, నిష్ఠాతులు ఉన్నారు తెలంగాణ కోసం. ఏ పార్టీ అయినా వాళ్ళు నిష్కలంకంగా ఏ ఆశ లేకుండా బతికేటువంటి కవులు, పండితులు గటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడుగు, వాళ్ళకు భేషజాలు లేవు, వాళ్ళకు భేషజాలు లేవు. అడుగు, అడిగి తెలుసుకొని ఇప్పటికైనా పాపం దెబ్బతిన్నది, అనేక సంవత్సరాల నుంచి దెబ్బతిన్న ప్రాంతం ఇది. వాళ్ళని గోస పంచుకోకుమా, గోస పంచుకుంటే గోస పెడతారు వీళ్ళు, గోస పంచుకుంటే గోస పెడతారు అన్న ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే. ఇప్పుడు నిన్న మా మినిస్టర్ డిప్యూటీ సీఎం అంటే సారీ మినిస్టర్ దామోదర్ కూడా చెప్పినారు కదా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, సగం మందికి రుణమాఫీ కూడా కాలేదని చెప్పి.
మరి ఆయన ఎవరు చెప్పు అన్నారు? ఆయనకి ఎవరు చెప్పు అన్నారు? వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని దామోదరం రాజనరసింహ గారు చాలా సీనియర్ నాయకుడు, అనేక సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాడు. వాళ్ళ తండ్రి కూడా ఉండే పార్టీలో, టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, మన కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ తండ్రి కూడా ఉన్నాడు. ఆనాడు రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం అది, ఎన్నో ఒడిదొడుకులకు ఓర్చుకుంటూ ఉన్న కుటుంబం. మరి ఆయన ఎందుకు చెప్తాడు అబద్ధం? మా బోటోడు ఎవడన్నా వేరే పార్టీడో, బీజేపీడో, లేకపోతే ఇదే ఈవందో టీఆర్ఎస్ ఓడో, ఈవందో టీఆర్ఎస్ ఓడో, కమ్యూనిస్ట్ వాళ్ళు. మరి కమ్యూనిస్ట్ వాళ్ళు పాపం వాళ్ళు కనిపిస్తలేరు, ఎందుకంటే వాళ్ళ సంఖ్య తగ్గింది, అంకె తగ్గింది, అంకె తగ్గింది, సంఖ్య తగ్గింది, గలం తగ్గింది. వాళ్ళు పాపం దేనికైనా పోరాడుతారు, వాళ్ళు చెప్తలేరు. మరి నీ వాళ్ళే చెప్తానంటే కొసకి ఏమొచ్చినట్టు? ఇంటోళ్ళే బయటికి పోయి అరే మా గాడి కొడుకు బుద్ధి వచ్చేటట్లేదని అప్పుడప్పుడు అంటారు మన తెలంగాణలో. ఏం చేస్తున్నా మా పెద్దోడికి, వాడిని పెద్దోని కానీ కంకణం కడితే వాడే దోషిపారు తెగుతాడని అంటారు. మా ఇంటోడేనే మా పెద్దగాడి కొడుకే నాశనం చేస్తాను ఈ సంసారాన్ని అని చెప్తారు. కాబట్టి నీ ఇంటోళ్ళని సగబెట్టుకో, ఇంటోళ్ళని అడుగు, వాళ్ళ సలహాలు తీసుకో, వాళ్ళని కానకుండా చెయ్యకు, వాళ్ళ సలహాలు తీసుకో.
ఓకే.
ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఏంటంటే ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్తున్నారు. మాలలకే అన్ని రంగాల్లో మాలలే ముందున్నారు, వాళ్ళకే ఉద్యోగాలు వస్తున్నాయి, వ్యాపారంలో కానీ లేకపోతే వివిధ రంగాల్లో వాళ్ళే ముందంజలో ఉన్నారు. మాదిగలకు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి మందకృష్ణ మాదిగ కంకణం కట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పేసి ఆయన చాలామంది మేధావులతో సభలు పెడుతున్నారు. సో పార్టీలకు అతీతంగా కూడా ఆయనకు మద్దతు వస్తున్న పరిస్థితి. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ జరిగితే ఎవరికి లాభం అంటారు, ఎవరికి నష్టం అంటారు? ఇంకో ఆరోపణ ఉంది ఏంటంటే మందకృష్ణ మాదిగ అంతర్గతంగా బీజేపీతో ఉన్నారు అని కూడా మాట్లాడుకుంటున్నారు. దీని గురించి ఏం చెప్తారు మీరు?
మందకృష్ణ మాదిగ వామపక్ష భావజాలంతో పోయినోడు. ఒకప్పుడు ఆయనకు ఈ నక్సలైట్తో సంబంధం ఉన్నది, నక్సలైట్ పార్టీలో పనిచేసిండని ఆయన అరెస్ట్ కూడా చేశారు. నాటి నుంచి నేటి వరకు మాదిగల బాగోగుల కోసమే పోరాడిన చరిత్ర ఆయన. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మాలలు, మాదిగలు, ఇంకా అనేక సబ్ క్యాస్ట్లు, అందులో ఉన్న సబ్ క్యాస్ట్లు. మాలలు గౌరవంగా బతికిండ్రు గ్రామంలో. ఎందుకంటే ఆయన ఫస్ట్ నీరడి, మాలలు నీరడి. నీరడితనం అంటే ఊళ్ళే ఈ చెరువు నుంచి నీళ్ళు వస్తాయి కదా, నీళ్ళు వస్తే వాళ్ళు నీళ్ళు ఏ మడికి ఎంత పెట్టాలి, ఏ మడికి ఎంత పెట్టాలని ఆలోచించేటోళ్ళు. అందుకనే రైతు గౌరవించిండు ఆయన. ఫస్ట్ రైతు అయినా ఒక నాకు మంచి నీళ్ళు పెట్టాలి, నా పొలానికి నీళ్ళు పెట్టాలి, నీళ్ళు పెట్టాలంటే నేను ఈయనను మంచిగా చూడాలి, ఈయనను మంచిగా చూడాలంటే ఈయన ఎవరి చేతిలో మనిషి? కర్ణం చేతిలో మనిషి. నీరడి అనేది ఆయన కర్ణం చేతిలో అందుబాటులో ఉండే మనిషి. పోతే ఈయన పన్ను వసూలు చేసే కాడ కూడా కర్ణానికి, పటేల్కు, పటవారికి సహకరించేటువంటి వ్యక్తిత్వం ఉన్నోడు మాల. అందుకనే సమాజంలో ఆయన ఫస్ట్ గౌరవం ఉండే, సమాజంలో ఫస్ట్ గౌరవం పొందిన వ్యక్తి మాల. వాళ్ళు చైతన్యవంతులు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మేము గొల్లలో ఉన్నాం, ఆయన ఎడ్డోళ్ళం, ఎడ్డితనం. ఎందుకు ఎడ్డితనం? తెల్లారులేస్తే గొర్రెలను తోలుకొని అడవిలో తిరగాలి. వీడు అడవిలో తిరగాలి కాబట్టి వీనికి ఎవడు కలిసిండు? అడవిలో తిరుగుతానికి ఎవడు కలుతాడు? గుట్ట కలుతుంది, చెట్టు కలుతుంది, పుట్ట కలుతుంది. లేకపోతే మనం గొర్రెలు మేస్తానికి మేక కలుతుంది. అది మన గొర్రెలు మేస్తానికి గడ్డి కనిపిస్తుంది. గడ్డి ఏం చెప్తుంది వీనికి? గుట్ట ఏం చెప్తుంది? పుట్ట ఏం చెప్తుంది? చెట్టు ఏం చెప్పదు కదా. ప్రకృతి హాయిగా ఉంటాడు అంతలా అయితే తప్ప తెలివి కెపాసిటీ రాదు కదా. అట్లనే మాదిగలను, ముఖ్యంగా మాదిగ జాతిని ఎవరి దగ్గర రానిచ్చారు? ఎవరి దగ్గర రాని. ఎందుకంటే ఆయన పాపం స్నానం చేసుడే తెలియదు, బట్ట కట్టుకున్నాడు తెలియదు, విధానం తెలియదు, అనేక కష్ట సుఖాలు మాత్రం పడతాడు. బరువులు లాబడతాడు, మొద్దులు లాబడతాడు, మొద్దు కష్టం చేస్తాడు, నానా హింసలు పెట్టినా కూడా గురవుతాడు. ఆనాడు దొరలు దేశముఖులు ఎట్టి నాగలు దున్నిపించుకున్నారు వాళ్ళతో. ఎట్టి నాగలి వెనుక సీరత్తే వంగుడు పాలే పెడతారు, ఇట్లా వంగినారు ఆనాడు శిక్ష అటువంటిది అనుభవించింది. చెప్పులు కుట్టినోళ్ళు నీ కాలి చెప్పుడు ఆనాడు బాటా కరుణ ఇటువంటి షాపులు లేవు. ఎక్కడో కుడతారు వాళ్ళు కూడా కష్టోళ్ళు కష్టపోతులే, ఎక్కడనో అడవులలో కుడతాండ్రు. వీడు బాటా షూ నేను కొనుక్కుంటాను, నువ్వు కొనుక్కుంటావు, అన్నాడు. కానీ చేసేటోళ్ళు కావాలి, చర్మకారులే. చర్మకారుని ఎవరు గౌరవిస్తాడండి? ఎవరి దగ్గర రానిచ్చిండు? అంటుకు ముట్టుకు దూరంగా. ఇవాళ పశువునైనా గౌరవించింది ఈ కమ్యూనిటీ, కానీ వాళ్ళను గౌరవించలేదు, వాళ్ళను గౌరవించలేదు అన్న. ఈయన కులంగా చూసిండు వాళ్ళను, ఎవ్వరు దగ్గర రానియలేదు. వాళ్ళకు అన్నం ఎవడన్నా పెట్టిండా కంచంలా ఇప్పటి వరకు? ఈ సభ్య సమాజంలో క్షమించరాని నేరం చేసింది సభ్య సమాజం వాళ్ళ ఎడల. నరకం స్వర్గం అని అంటారే, వీళ్ళందరూ నరకమైపోతారు, వాళ్ళని కోసం మనసుకున్నారు. కాబట్టి ఇవాళ వానికి గౌరవం ఇవ్వాలి. 75 సంవత్సరాల స్వాతంత్రంలో కాంగ్రెస్ పార్టీ వెంబడి ఉన్నారు వాళ్ళు, మరి వాళ్ళకు ఎందుకు చేయలేదు సాయం? ఎందుకు చేయలేదు? నిన్న కాక మొన్న పార్లమెంట్ సీట్లు వస్తే ఒక్కరిని టికెట్ ఇవ్వలేదే, నువ్వు ఒక్కరిని పార్లమెంట్ టికెట్ ఇవ్వలేదే. ఇదే మాదిగలకు టికెట్ ఇవ్వలేదు అంటే నువ్వు గౌరవించినట్ట. 75 సంవత్సరాల స్వాతంత్రంలో కూడా మీరు గట్లనే హీనంగా చూసిండ్రు. కాబట్టి ఎవరో ఒకరు గౌరవించినో దగ్గర తీసినో దండం పెడతారు. వాళ్ళు గౌరవిస్తే మంచిగా చూస్తే గౌరవిస్తారు. వాళ్ళని అంటుముట్టు కిందనే ఉంచుతూ విన్నాళ్ళు. మందకృష్ణ మాదిగ ఏం చేస్తాడే? మందకృష్ణ మాదిగ అని పెట్టుకునేటువంటి ధైర్యాన్ని ఇచ్చిండు. మందకృష్ణ మాదిగ
మాదిగ వెనుక రాజకీయం చేస్తున్నారు అంతేనా?
రాజకీయం కాదయా, కనీసం గర్వంగా నేను మాదిగోని అని చెప్తాను, నేను మాదిగోనే అని చెప్తాను. మరి వీళ్ళు ఎందుకు చెప్పుకోరు మాలని? వీళ్ళు కూడా చెప్పచ్చు.
సత్యనారాయణ మాలో లేదు పుల్లారావు మాలో వీళ్ళు ఎందుకు పెడతలేరు? రోడ్డు మాలాని ఎందుకు అనిపించుకుంటలేరు? వీళ్ళు రావులు పెట్టుకుంటారు. వాడు మాదిగ పెడతాడే, మాదిగ పెట్టినందుకు నా జాతి అని చెప్తాడు, రాజకీయం చేస్తాడు, నా జాతి అని చెప్తాడు. నువ్వు కూడా పెట్టరా కోసం మాల పైన నువ్వెందుకు పెట్టావు? మరి యాదవ్ అని పెట్టుకుంటాను, ఎందుకు పెట్టుకుంటాను ఎరికైనా యాదవ్? నా పేరు రాజాలు, ఊళ్ళే నేను రాజాలు, గొల్ల రాజుగాడు, గొల్ల రాజుగాని నేను. దాని తర్వాత గొల్ల రాజాలు. బీజేపీకి వచ్చినాక ఊరుగొండ రాజాలు, బీజేపీకి వచ్చినాక బీజేపీ రాజును నేను, బీజేపీ రాజును నేను. టీఆర్ఎస్కి వచ్చినాక రాజా యాదవ్ నేను. నేనే గిన్ని వనవాసాలు గిన్నే. ఇది నా చిన్నప్పటి నుంచి కష్టం చెప్తాను నేను. వాళ్ళు ఎంత కష్టపడ్డారు. మేము అంటుముట్టుకు దగ్గర, మేము మంచిళ్ళ బావి కాడ నీళ్ళే తోడుకోవచ్చు. మేము మంచిళ్ళ బావి నుంచి దొరలకు షావుకారులకు అందరికి కూడా నీళ్ళు ఎత్తుకొని పోవచ్చు మా బిందెలలో. మా శలామని అవుతాయి. వాళ్ళ బిందెలతో నీళ్ళు తాగిన ఎన్నడన్నా వాళ్ళ మంచిళ్ళు తాగినావా? దొర ఉన్నా రాజున్నా ఇప్పుడు మంత్రి ఉన్నా పాపనాయన ఉన్నా వీళ్ళందరూ ఉన్నారు కదా సపట జాతులల్లో ఉండే అనేక మంది. కానీ ఈయన కులంగా చూసినటువంటి జాతికి ఏదో దీపమోలిగా ఎలుగోలిగా కనిపిస్తే ఉన్నొక్క మందకృష్ణుడు కూడా ఎంబడి వాడి గోసపుచ్చుకున్నాక ఏం కాలిపోతుందా? ఎందుకయ్యా మీ నాశనకాలం? ఏం పార్టీలు అని, ఏం పార్టీలు అన్ని పార్టీలకు కనిపించలేదా? కమ్యూనిస్ట్ పార్టీలకు కనిపించలేదా? కాంగ్రెస్ పార్టీ 75 సంవత్సరాల స్వాతంత్రంలో మీ ఎంబడి ఉన్నారే, ఇందిరమ్మను మా తల్లి అనుకున్నారే. వాని తల్లి కన్న తల్లిని తల్లి అనుకోలే, మా ఇందిరమ్మ మా తల్లి అనుకున్నారు. అటువంటి పార్టీ గిన్నాళ్ళు ఏమన్నా సహకరించకపోతే ఏందన్నట్టు? మీ తప్పును ఎవడన్నా క్షమిస్తాడా? ఇది ఆలోచించుకోవాలి. రాజకీయ పార్టీలు ఎవడైనా ఆలోచించుకోవాలి. మాదిగలకు జరిగిన అన్యాయం ఈ భూ ప్రపంచంలో జరగలే, అది ఆలోచించుకోవాలి. ఇవాళ మార్గదర్శకుడు అయిండు మందకృష్ణ. మందకృష్ణ మార్గదర్శకుడు అయిండు. ఒక్క మాదిగలే కాదు, యావత్ జాతులందరూ కూడా తోసివేయబడ్డ జాతికి, అనగబడ్డ జాతికి అందరికి కూడా ధైర్యాన్ని ఇచ్చిండు. ఆయన ఎందుకే కోసి పంచుకున్నాడు? ఆయన ఎందుకు ఆడిపోసుకున్నాడు?